शुक्लां वरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तयेत् गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु परब्रह्म तस्मै श्रीगुरवे नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः कूजन्तं रामरामीति मधुरं मधुराक्षरम् शाखां वन्दे वाल्मीकिकोकिलम् శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలం నమామి భగవత్పాదశంకరం లకశంకరం వాగర్ధా వివ సంపత వాగర్ధ ప్రతిపత్త జగత పితర వందే పార్వతీపరమేశరై సూక్తిం సమగ్రైతున స్వయమ లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమరై కటాక్షై వైద్యవర్ణగుణగనగౌరవైరీ కండూలకర్ణకహరావయోధయీ హైమోర్ధపుణ్రమయహన్మకుటం సునాశం మందస్మి మరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాసన్నిధత్ మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమత వరిష్టం వాతాత్మం వనదయూధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి ఆపదామపహర్తరం దాతరం సరసంపదాం శ్రీరామం భూయో భూయో నమాం వ్యహం सिंदूरारुण विग्रह त्रिणयण मणिक्य मौलिस्फुरारा नायक शेखरा स्मित मुखी आपीन वक्षोरुहां पाणीभ्या अलिपूर्ण रनचक रक्तोत्पल बिभ्रती सौम्यां रनघटस्थ रक्तचरण ध्यादंबिता हरि ओं परमेश्वर स्वरूप सभा के नमस्कार उत्तरायण पुण्यकाल దక్షిణాయనం పూర్తయి మనం ఉత్తరాయణంలోకి ప్రవేశించాం ఈ ఉత్తరాయణ పుణ్య కాలంలో శివనామం ఒక్కసారి పలికిన వారు ఎవరైనా ఉన్నారా అని గమనిస్తారట అంత మహోత్కృష్టమైన కాలం విశేషించి అదృష్టం ఏమిటంటే మనం ప్రతిరోజు ప్రదోష వేళలో ఈ ఉపన్యాసాన్ని ప్రారంభం చేస్తాం ప్రదోష వేళ పార్వతీ పరమేశ్వరుల యొక్క అర్ధనారీశ్వర స్వరూపంగా శాస్త్రం భావన చేస్తుంది అంత పరమ పవిత్రమైనటువంటి అసుర సంధ్య వేళలో సాక్షాత్తుగా శంకరుడు వృషభవాహన వృషభవాహనారూఢుడై ఈ భూమండలం మీద తిరుగుతూ శ్రీశైల పర్వతం మీద ఒక్కసారి దిగుతారు అందుకే సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాభిష్ఠితం సపేమ భ్రమరాభిరామమ సకృద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త గుణావిష్కృతం పూజ్యంగుణావిష్కృతం శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు ఒక మద్ది చెట్టు నల్లుకున్నటువంటి మల్లెతీగను చూసినటువంటి శంకర భగవత్పాదులు పార్వతీదేవి చేత ఆలింగనము చేయబడిన పరమేశ్వర స్వరూపాన్ని శ్రీశైల పర్వత శిఖరముల మీద దర్శనం చేసి చేసినటువంటి మహోత్కృష్టమైన శ్లోకం అది అటువంటి శివస్వరూపాన్ని మనం ప్రదోష వేళలో ప్రవచనంగా చేసుకునే ముందు శివపురాణం సామాన్యమైంది కాదు చాలా పెద్ద గ్రంథం అది అంత పెద్ద గ్రంథంలో మనకి ఉపయుక్తమైనవి ఉన్నాయి చాలా జటిలమైనవి ఉన్నాయి నిత్య జీవితంలో వాటిని అనుష్ఠానంలోకి తెచ్చుకోవడానికి అన్ని ఆశ్రమాలకి అలివి కాని అలివి కానివి ఉన్నాయి కనుక నేను అనుకున్నాను శివాస్తోత్తర శతనామ స్తోత్రాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం కనుక నేనేదో ప్రవచనం చేయడం కేవలం వినడం కాకుండా ప్రతిరోజు ఈ కార్డు పట్టుకుని వస్తే ప్రదోష వేళలో మనం ఇటువంటి దేవాలయంలో కూర్చుని చెప్పుకున్నటువంటి నామం కోటిరిక్కి ఫలితం ఇస్తుంది ఒక ముప్పై రోజులో నలభై రోజులో ఈ ప్రవచనాలు కొనసాగినప్పుడు మీరు ప్రతిరోజు ఈ నామాలు పలికారనుకోండి నూట ఎనిమిది ఇంటూ కోటి అంత నామం చేసినటువంటి ఫలితం మన ఖాతాలో ఈశ్వరుడు వేస్తాడు మీద వినడం శృంగం తపహ అది తపస్సు చేసినటువంటి ఫలితం అవుతుంది ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇంతకన్నా మనం చేసుకోగలిగినటువంటి ఏముంటుంది దీని మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇతపూర్వం నాకు తెలిసి కాకినాడ పట్టణంలో ఎన్నడూ జరగనంత అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఫిబ్రవరి పది పదకొండు తేదీలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆవిర్భావము తారకాసుర సంహారము వల్లీ కళ్యాణము ఇవన్నీ శివపురాణాంతర్గతంగా వస్తాయి ఇవన్నీ విన్న తరువాత రెండు వందల జంటలు పాలకావిళ్ళు ఎత్తి పట్టుకుని కావిడి పట్టుకున్న వాళ్ళకి ఇంకా ఆచంద్ర తారార్కం వంశాభివృద్ధి కోరికలు తీరుస్తానని పరమాత్మ ప్రకటించారు ద్రవిడ దేశంలో అయితే కావిడి పట్టుకుని విడుతుంటే సంతానము లేనటువంటి స్త్రీలు పడుకుని వారు దాటేటట్టుగా పడుకుంటారు వారు దాటితే సుబ్రహ్మణ్యుడే దాటినట్టు సంతానము కలగకుండా ఉన్నటువంటి ప్రతిబంధకము దానివల్ల తొలగిపోతుంది అని అటువంటి ఉత్సవం నాకు తెలిసి జరగలేదు పూర్వం ఎవరైనా చేసి ఉండి ఉండవచ్చు అటువంటి ఉత్సవాన్ని మనం ఫిబ్రవరి పదకొండో తారీఖున చేసుకోబోతున్నాం ఇక్కడ ఆ రోజున సుబ్రహ్మణ్య సంబంధంగా ఒక గొప్ప హోమం జరుగుతుంది సుబ్రహ్మణ్యుడికి పాలకావిళ్ళు పట్టుకొచ్చిన కావిళ్లల్లో పాలతోటే అభిషేకం జరుగుతుంది అదే రోజున స్వామివారికి సాయంకాలం వల్లీ కళ్యాణం జరుగుతుంది బహుశా వల్లీ కళ్యాణం జరగడం అన్నది మనం చాలా తక్కువగా చూసాం వల్లీ కళ్యాణం ఆ రోజు సాయంకాలం ఇక్కడ జరుగుతుంది ఇది కాకుండా ఇంకా కొన్ని విశేష కార్యక్రమాలు ఇందులో మన జీవితాలు ధన్యమయ్యేటట్టుగా అనుసంధానం చేస్తాం ఆయా ఘట్టాలు వచ్చినప్పుడు వాటికి వాటిని మీకు ముందుగానే విజ్ఞాపన చేస్తాను కనుక శివపురాణాన్ని మనం శివాస్తోత్ర శతనామ స్తోత్రంతో అనుసంధానం చేసుకుంటే ఈ ప్రవచనాలు అయిపోయిన తరువాత కూడా మీరు ఎప్పుడైనా ఇంటి దగ్గర కూర్చుని నామాలు చదువుకుంటుంటే మనస్సు తొందరగా రమిస్తుంది ఎందుచేత అంటే శివో మహేశ్వర శంబహు పినాకి శశిశేఖర అని చదవడం వేరు శివ అనగానే మొదటి నామం దగ్గర మీకు కొన్ని విషయాలు జ్ఞాపకానికి వచ్చాయనుకోండి మనస్సు ఏమవుతుందంటే అటు ఇటు వెళ్ళదు అందులోకి వెళ్ళిపోతుంది వెళ్ళిపోయి ఏదో ఒక నామంలో ఒక ఘట్టం ఏదో మీకు జ్ఞాపకం వచ్చి దాని గురించి ఆలోచిస్తూ మీరు నామాలన్నీ సరిదేశారనుకోండి ఇప్పుడు మీరు నూట ఎనిమిది నామాలు దీక్షతో తపస్సుగా చేసిన ఫలితం వస్తుంది బట్ అర్థం తెలియకుండా చదువుతున్నారు అనుకోండి మనస్సు చించలమై ఎక్కడికో వెళితే నామం చెప్పిన ఫలితం ఉంటుంది కానీ మనస్సు లగ్నం కాదు మనస్సుని కూడా ఏకీకృతం చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా శివ మహాపురాణాన్ని శివాస్తోత్ర శతనామ స్తోత్రంతో అనుసంధానం చేస్తే మన అందరికీ ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది అని నాకు అనిపించింది పైగా అందరూ చక్కగా ప్రదోష వేళలో శివనామం చెప్పేటటువంటి అదృష్టాన్ని పొందుతారనిపించింది నేను అంటాను మీరు కూడా అనండి ఇది అయిన తర్వాత నేను ప్రవచనం ప్రారంభం చేస్తాను ఇవ్వాలే కాదు ప్రతిరోజు ఇవ్వాలంటే కొద్దిగా మనకు ప్రారంభం కాబట్టి ఆలస్యమైంది రేపటి నుంచి అలా ఉండదు ఖచ్చితంగా ఎందుకంటే ప్రదోష వేళలో ఈ నామాలు చదవాలి కాబట్టి ఆరు గంటల ముప్పై నిమిషాలు అయ్యేటప్పటికీ నామాలు చదవడం ప్రారంభం చేసేస్తాం ఎందుకంటే వేళలో చదివినటువంటి దాని ఫలితం మీరు శివమహాపురాణంలో విందురు గాని దాని శక్తి ఎలా వెళ్ళిపోతుందో శుద్ధులు కాని ధ్యాన శ్లోకం చెప్పండి ధవలవపుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మ చారు హృదయ చారుౌళియకమల మధ్య చింతయామి శివో మహేశ్వర శంభు పినాకీ శశిశేఖర వామదేవో విరూపాఖ్య

भवः शर्वस्त्रिलोकेशः सितिकण्ठः शिवाप्रियः उग्रकपाली कामारी अन्धकासुरसूदनः गङ्गाधरो ललाटाक्षः कालकालः कृपानिधिः भीमः परशुहस्तश्च मृगपाणिर्जटाधरः कैलासवासी कवची कठोरस्त्रिपुरान्तकः वृषाङ्को वृषभारूढो भस्मोद्धूलितविग्रहः सामप्रियः सर्वमयः त्रीमूर्तिरनीश्वरः రమాత్మా సోమసూర్య్నిలోచన హవిర్యజ్ఞమయ సోమ పంచవక్సాశివ విరో వీరభద్రో గణనాథ ప్రజాపతి హిరణ్యరేతర్ధర్షో गिरीशो गिरीशोऽनगः भुजङ्गभूषणो भर्गो गिरिधन्वी गिरिप्रियः कृत्तिवासाः पुरारातिः भगवान्प्रमदाधिपः मृत्युञ्जयः सूक्ष्मतनुः जगद्व्यापी जगद्गुरुः వ్యోమకేశో చారు రుద్రో వ్యోమకేనకారుద్రో భూతపతిస్థాణు అహిర్భుజో దిగంబర అష్టమూర్తిరనీకాశుద్ధవిగ్రహ शाश्वतः खण्डपरशुः अजःपाशविमोचकः दृढःपशुपतिर्देवो महादेवो व्ययोहरिः पौषदन्तभिदव्यग्रो दक्षाध्वरहरोहरः भगनेत्रभिदव्यक्तः సహస్రాక్షసహ్రపాత్ అపవర్గ ప్రదోనంత తారక పరమేశర ఏం శ్రీశంభుదేవ్యారం శత